హ్యాండ్స్ రెడీ చేసుకుందామండి. హ్యాండ్స్కి లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ హెమ్మింగ్తో పని లేకుండానే డైరెక్ట్గా లైనింగ్ జాయిన్ చేసుకుంటున్నానండి. దీనికోసము రాంగ్ సైడ్ కిందికి రైట్ సైడ్ పైకి వచ్చేలాగా మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. దీని మీద లైనింగ్ను పెట్టుకునేసి ఈ చివరి వైపున స్టిచ్ చేసుకోవాలి. చివరి వైపున జస్ట్ ఒక పావించు మందం వెడల్పుతో స్టిచ్ చేసుకున్న సరిపోతుందండి. నేను ఆల్మోస్ట్ లైనింగ్ బ్లౌజెస్ అన్నిటికీ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటాను. hemming అయితే పెట్టానండి. చివరి వరకు కుట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఓపెన్ చేసి ఈ లైనింగ్ మీద ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ కుట్టు ఇటుపక్క మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లేకుండా ఓన్లీ లైనింగ్ మీదే స్టిచ్ వచ్చేలాగా కుట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా లైనింగ్ని లోపల వైపుకు ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద దూర దూరంగా ఒక లూజు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ మనం బ్లౌజ్ అంతా స్టిచ్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఈ కుట్టు మళ్ళీ ఇప్పతీస్తామండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల మీకు hemming చేసుకునేప్పుడు ఎలాంటి ఫినిషింగ్ వస్తుందో నీట్గా ఈ విధంగా కుట్టుకోవడం వల్ల hemming లేకుండా కూడా మీకు అంతే ఫినిషింగ్ ఉంటుందండి నీట్గా. ఇప్పుడు టోటల్గా ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి కుట్టుకోవాలి అండి. ఈ విధంగా ఇప్పుడు మనం ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ సిల్క్ బ్లౌజెస్కి జారిపోకుండా మన హ్యాండ్ సపోర్ట్ ఇలా ఈ విధంగా అరచేతి పెట్టి క్లాత్ను జరగనీయకుండా రెండింటిని ప్రెస్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలండి. సో ఫైనల్గా ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఈ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోండి. చూసారుగా మనకి హ్యాండ్ ఫినిషింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా మీరు రెండవ హ్యాండ్ కూడా స్టిచ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను 2 హ్యాండ్స్ కూడా స్టిచ్.